లక్షల మంది అక్రమంగా జీవిస్తున్నారు. వీళ్ళందరూ ఎంత ప్రమాదం దేశానికి.
హైదరాబాద్ లో ఉంటున్న నలుగురు రోహింగ్యాలను పోలీసులు అరెస్ట్ చేశారు. మీ సేవా సెంటర్ నిర్వాహకుల అండ పెద్ద అంబర్పేటలో నివాసం ఉంటున్న ఈ రోహింగ్యాలు వారి పిల్లలకు సైతం స్థానిక
ఎక్కడనే పందులు కనేసినట్టు కనేస్తున్నారు, ఎక్కడే కనేశారు.
సికింద్రాబాద్ బోయిగూడ వాసి మహ్మద్ సమీర్ ను పట్టుకున్నారు. 10వ తరగతి చదివి సికింద్రాబాద్ లో లిఫ్ట్ మెకానిక్ గా సమీర్ పనిచేస్తున్నాడు.
సుమారు 3000 మందిని పట్టుకున్నారండి. విడతలు 100 ఎకరాలు ఆక్రమించేసి ప్రభుత్వ స్థలాన్ని ఫస్ట్ అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. యావత్ హిందూ సమాజం, భారతీయ ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. పాకిస్తానీ అభిమానులు మీ ఇంటి పక్కనే ఉన్నారు. ఆటో డ్రైవర్లు గాను, బస్ డ్రైవర్లు గాను, ఇంకా మీ ఇంటి పక్కనే అద్దెకి ఉంటున్నటువంటి వ్యక్తిగాను, మీ ఇంటికి వచ్చి ప్రేమగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగాను, మీతో స్నేహం చేస్తున్నటువంటి వ్యక్తిగాను, మీతో చదువుకున్నటువంటి వ్యక్తిగాను, మీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగాను అనేక రూపాల్లో ఉన్నారు. వీరిని గుర్తించడం చాలా కష్టం, ఎందుకంటే మనలో కలిసిపోయారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఏమిటో చూపిస్తారు. మనల్ని చంపడానికి వెనకాడరు, మన దేశాన్ని నాశనం చేయడానికి కూడా వెనకాడరు. ఈరోజు నేను చెప్పేది చాలా షార్ట్ కట్లో, చాలా స్పీడ్గా చెప్పేస్తాను. కేవలం 5-6 నిమిషాల్లో మీకు 3 విషయాలు, చాలా ప్రమాదకరమైన విషయాలు చెప్పబోతున్నాను. అది చెప్పే ముందు ఒక్కసారి ఈ వీడియో మీరు చూడాలి ఖచ్చితంగా. ఒకసారి
అక్రమంగా గుర్తింపు పత్రాలు పొంది హైదరాబాద్ లో ఉంటున్న నలుగురు రోహింగ్యాలను పోలీసులు అరెస్ట్ చేశారు. మీ సేవా సెంటర్ నిర్వాహకుల అండతో నిందితులు పాన్ కార్డ్, ఆధార్, ఓటర్ గుర్తింపు, బ్యాంకు ఖాతా, గ్యాస్ కనెక్షన్, ఎల్ఐసి పాలసీలు సహా అన్ని రకాల పత్రాలు పొందినట్లు గుర్తించారు.
చూసారా, అక్రమంగా నలుగురు రోహింగ్యాలు మన హైదరాబాద్లోనే ఉన్నారు. అంతకుముందు ఎంతమంది దొరికారో మీకు తెలుసు. వీరికి Aadhaar card, voter ID, ration card, ఆఖరికి గ్యాస్ అన్నీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్తున్నాయి. వాళ్ళకి ఎలా పొందారు? మన దేశానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎలా పొందారు? ఒక మీ సేవ నడుపుతున్నటువంటి వ్యక్తి ద్వారా అంటే ఒకసారి వినండి.
పెద్ద అంబర్పేటలో నివాసం ఉంటున్న ఈ రోహింగ్యాలు వారి పిల్లలకు సైతం స్థానిక ధృవపత్రాలు సంపాదించినట్లు పోలీసులు వెల్లడించారు.
చూసారా, వాళ్ళ పిల్లలకి కూడా స్థానిక ధృవపత్రాలు సంపాదించేశారంట. ఓకేనా? వీళ్ళందరూ ఎవరికి ఓట్లు వేస్తారని అనుకుంటున్నారు? మన దేశం కానటువంటి వ్యక్తులు ఎవరికి వేస్తారు ఓట్లు? ఒకసారి మీరు ఆలోచించండి.
ఇందులో ఒకరు హఫీజ్ బాబానగర్ బొమ్మర్ కాలనీలో జామియా సరియా మదర్సాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నట్లు గుర్తించారు.
మదర్సాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడట. మన దేశానికి కానటువంటి అక్రమంగా మన దేశంలోకి దొంగతనంగా చొరబడినటువంటి వ్యక్తి మదర్సాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడట. వాడి దేశభక్తి గీతాలు చెప్తాడా? దేశానికి సంబంధించినటువంటి వీరగాథలు చెప్తాడా? లేకంటే దేశానికి వ్యతిరేకమైనటువంటి బోధనలు చెప్తాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఒకసారి మీరు ఆలోచించండి. దేశ ద్రోహులు దేశానికి సంబంధించినటువంటి జాతీయ గీతాలు పాడతారా స్కూళ్ళలో? అసలు ఈ మదర్సాలో ఇతన్ని జాయిన్ చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే స్థానిక ముస్లింలు ఇతనికి సపోర్ట్ చేసి అండగా ఉండి పిల్లలకి ఏదో నేర్పిస్తున్నారు. అదేంటనేది మీరు ఆలోచించుకోవాలి.
2011లో మయన్మార్ నుంచి అన్నదమ్ములు మహమ్మద్ ఆర్మన్, మహమ్మద్ హైరుల్ అక్రమంగా భారత్లోకి ప్రవేశించారు. మొదట బాలాపూర్లోని శరణార్థుల క్యాంపులో ఆశ్రయం పొందిన వీరికి 2014లో మరో రోహింగ్యా మహమ్మద్ హారిస్ పరిచయమయ్యాడు. హారిస్
చూసారా, వీళ్ళ అన్నదమ్ములు వచ్చారు, మళ్ళీ వాళ్ళతో పాటు ఇక్కడ లోకల్గా అప్పటికే ఉండి పేరు సంపాదించి సర్కిల్ సంపాదించుకున్నటువంటి రోహింగ్యాతో వాళ్ళకి పరిచయం అయింది. వీడు వాడు కుమ్మక్కయ్యాడు, వీళ్ళందరికీమో ఇంకో ముస్లింలు సపోర్ట్.
సహాయంతో రంగారెడ్డి జిల్లా మంచాలకు చెందిన ఓ మీ సేవ సెంటర్ నిర్వాహకుడి ద్వారా మహమ్మద్ ఆర్మాన్ ఆధార్ కార్డు సంపాదించాడు. ఆధార్ కార్డు తన వివాహ ధృవీకరణను చూపించి తన భార్య ముస్తఖీమాకు సైతం ఆధార్ కార్డు పొందాడు. 2016లో దేశంలోకి అక్రమంగా చొరబడి
వాళ్ళ భార్యకు కూడా ఆధార్ కార్డు ఇప్పించేశారంట వీళ్ళు.
మంచాల మండలం అగాపల్లి ఉల్ ఉలు మదర్సాలో పనిచేసే అయాజ్, షోయబ్ మాలిక్లతో పరిచయం పెంచుకున్నారు. వీరి సాయంతో హైరుల్ సైతం ఆధార్ కార్డు సంపాదించాడు. ఈ నలుగురు క్రమంగా పెద్ద అంబర్పేటకు మకాం మార్చారు. అర్మాన్, ముస్తఖీమాకు నలుగురు పిల్లలు జన్మించగా
చూసారా, వీళ్ళు నలుగురు అక్రమార్కులు, మళ్ళీ ఇంకా కొంతమంది అక్రమార్కులు తోడుకున్నారు. ఇప్పుడు వచ్చిన ఆవిడ కూడా నలుగురిని కనేసింది. ఇక్కడనే పందులు కనేసినట్టు కనేస్తున్నారు, ఇక్కడే కనేసారు, నలుగురిని కనేసింది. మళ్ళీ వాళ్ళకు కూడా ఆధార్ కార్డులు, ఓటర్లు, రేషన్ ఐడీలు, గ్యాసులు ఇవన్నీ మన దేశపు సొమ్ము దొబ్బు తింటుంటే కొన్ని కోట్ల మంది, 8 కోట్ల మంది అంచనా అండి మన దేశంలో. ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఈ నా కొడుకులందరూ వీళ్ళని పెంచి పోషిస్తున్నారు. ఎవరు పెంచి పోషిస్తున్నారు వీళ్ళు? ఆ మాత్రం తెలియట్లేదా?
వారికి సైతం ఆధార్ కార్డులు లభించాయి. ఆధార్ కార్డుతో పాటు అన్ని రకాల గుర్తింపు పత్రాలతో పాటు బ్యాంకు ఖాతాలు సైతం తెరిచి పక్కా ప్రణాళికతో అక్రమంగా నగరంలో జీవిస్తున్నట్లు పోలీసుల
బ్యాంక్ ఐడీలు కూడా అంట. ఆ బ్యాంక్ ఐడీలో, ఆ బ్యాంక్ ఖాతాల్లోనే రోహింగ్యాలు ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా అందులో డబ్బులేసి వీళ్ళని ఎలా వాడుతున్నారో తెలుసుగా. చాలా దారుణం. అంటే చూడండి, మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాకపోయినా వీళ్ళకి ఆధార్ కార్డు, ఓటర్ ఐడీలు, రేషన్ కార్డులు, ఉచిత గ్యాసులు, వాళ్ళకి పథకాలు, ఇళ్ల స్థలాలు ఇచ్చుకుంటూ పోతుంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు, మన దేశంలో ఉన్నటువంటి పేదవారు, మధ్యతరగతి వారు, ఎస్సీ ఎస్టీలు, దళితులు ఏమైపోవాలండి? ఏమైపోవాలి? ఎవరి దగ్గర మనం కట్టేటువంటి ట్యాక్సులతో ఏ నా కొడుకులు మన డబ్బు తింటున్నారు? మన దేశం ధర్మసత్రం అయిపోయింది. ఈ నా కొడుకులు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు మన దేశంలో అక్రమంగా ఉంచుతున్నారు. నా మతం అని ఒకే ఒక కారణంతో వాడి మతం అని చెప్పేసి పక్క దేశాల నుంచి పిలిపించుకుంటున్నారు వీళ్ళు. ఇంకొక విషయం చెప్తా, ఇప్పుడు కనబడుతున్నటువంటి ఫోటో చూడండి, ఫోటో చూడండి,
సమాచారంతోనే సికింద్రాబాద్ బోయిగూడ వాసి మహ్మద్ సమీర్ ను పట్టుకున్నారు. 10వ తరగతి చదివి సికింద్రాబాద్ లో లిఫ్ట్ మెకానిక్ గా సమీర్ పనిచేస్తున్నాడు. తల్లి, సోదరితో కలిసి నివాసం ఉంటున్నాడు. సిరాజ్, సమీర్ ఫోన్లలో ఉన్న కీలక సమాచారాన్ని పోలీసులు సేకరించినట్లు తెలిసింది. సామాజిక మాధ్యమాల ద్వారా వీరిద్దరూ ఉగ్రవాద భావజాలానికి ఆకర్షితులైనట్లు గుర్తించారు. ఇద్దరు కలిసి అల్ హింద్ ఇత్తెహాద్ హదుల్ ముస్లిమీన్ సంస్థ ఏర్పాటు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. బోయిగూడ రైల్ కలారంగ్ కాలనీ వద్ద పోలీసులు నిఘా పెట్టారు. విజయనగరం పోలీసులు సమీర్ ను అరెస్టు చేశాక అతడితో కాంటాక్ట్ లో ఉన్న వారిపై తెలంగాణ ఇంటెలిజెన్స్ పోలీసులు ఆరా తీస్తున్నారు.
చూడండి. ఒకడు సమీర్ అనేటోడు హైదరాబాద్లో లిఫ్ట్ మెకానిక్ అంట.
ఒకడేమో విజయనగరంలోనేమో ఒక కూలి పని, వీళ్ళిద్దరూ ముస్లిమ్స్, ఇద్దరు కలిసి ఉగ్రవాద భావజాలంలోనే పాకిస్తాన్కి అండగా ఇక్కడ భారతదేశంలో బాంబులు తయారు చేసి పేల్చాలని చూశారు, చంపేయాలని చూశారు జనాల్ని భారతదేశంలో. అంటే ఒక ముస్లిం ఒక మతం ఉంది, పాకిస్తానోడు మా ఇద్దరిది ఒకే మతం కాబట్టి, ఖురాన్లో కొంతమందిని చంపమని ఉంది కాబట్టి వీళ్ళు చేసేస్తారండి. ఇంత ఉగ్రవాదంతో ఉంటున్నారండి వీళ్ళు. చూడండి, అంటే లిఫ్ట్ మెకానిక్ నిన్నటి వరకు కూడా లిఫ్ట్ మెకానిక్ ఉగ్రవాదిని ఎవరికి తెలియదుగా. లిఫ్ట్లో ఏదైనా చేసి చంపేస్తే లిఫ్ట్ యాక్సిడెంట్లు, బస్సు యాక్సిడెంట్లు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇలాంటి ఉగ్రవాద భావజాలం. మొన్న కాశ్మీర్లో ఏం జరిగింది తెలుసు కదా, రీసెంట్గా అంతకుముందు జరిగింది. యాత్రికులు ఒక బస్సులో వెళ్తుంటే 40 మంది, ఒక ముస్లిం డ్రైవర్ తోలుతూ తోలుతూ లోయలోకి నడిపేసి వాడు దూకేశాడు. ఒక ముస్లిం డ్రైవరు లోయలోకి బస్సును పోనిచ్చాడు, దూకేశాడు. 42 మంది చనిపోయారు. ఇది ఎక్కడ దారుణం అండి? చంపడానికి అనేక రకాల ఏసీ మెకానిక్లు ఉగ్రవాదులు, యూట్యూబర్లు ఉగ్రవాదులు, మనుషులు చంపేటోళ్ళు, దేశం యొక్క సమాచారాన్ని అందించేవాళ్ళు. ఏంటది అసలు కనిపెట్టడం ఎంత కష్టమైపోతుందో ఒకసారి ఆలోచించండి. ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. మీరు నమ్మారా బొక్కలో పడతారు మీరు, అంతే.
విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బాంబులు తయారు చేయాలని నిందితులకు సౌదీ నుంచి ఆదేశాలు వచ్చినట్లు పోలీసులు గుర్తించారని తెలిసింది. పేలుళ్ల కుట్రకు సంబంధించి మరిన్ని విషయాలు రాబట్టేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు.
చూసారా, సౌదీ నుంచి ఆదేశాలు వస్తే నా కొడుకులు ఇక్కడ బాంబులు తయారు చేసి విజయనగరంలో ఉన్నటువంటి ప్రజలు చంపేయాలనుకున్నారు. వింటున్నారా మీరు? చూస్తున్నారు? ఇవన్నీ తెలుస్తున్నాయా మీకు? ఇంకొక విషయం ఇది చూడండి,
ఉత్తరప్రదేశ్ రాంపూర్ కు చెందిన వ్యాపారవేత్త షాజాద్ ను స్పెషల్ టాస్క్ ఫోర్స్ అరెస్ట్ చేసింది. ఐఎస్ఐ కోసం అతడు గూఢచర్యం చేస్తున్నట్లు గుర్తించామని ఎస్టీఎఫ్ వెల్లడించింది. ఐఎస్ఐతో సంబంధాలు కొనసాగిస్తూ జాతీయ భద్రతకు సంబంధించిన కీలకమైన సమాచారాన్ని
విన్నారా?
ఉత్తరప్రదేశ్ రాంపూర్.
విన్నారా? ఉత్తరప్రదేశ్లో దేశం నలుమూలల్లో 12 మందిని పట్టుకున్నారు. ఇప్పటికీ వారం రోజుల్లో 12 మందిని పట్టుకున్నారు. వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ అయ్యని ఉగ్రవాదులకి దేశంలో ఉండి సపోర్ట్ చేస్తున్నారు. దేశంలో ఉండి ఉగ్రవాదుల్లాగా తయారైంది ఒకరు, ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తూ ఏదో మంచి మేధావుల్లాగా, అమాయకుల్లాగా, యూట్యూబర్లాగా, సేవా దృక్పథం ఉన్న వాళ్ళలాగా, ఏదో ప్రవక్తల్లాగా నటిస్తూ వీళ్ళు ఉగ్రవాదులకి మన దేశంలో ఉన్నటువంటి కీలక సమాచారం ఇచ్చి ఇక్కడ మనుషులు చంపడానికి, దేశాన్ని నాశనం చేయడానికి ప్లాన్ చేస్తున్నారండి. ఇవన్నీ తెలుస్తున్నాయి మీకు? ఈ మధ్యన వచ్చినాయి ఇవన్నీ కూడా, ఈ మధ్యనయే, ఈ మధ్యన జరిగినాయే. ఇక మీకు కొన్ని ఫోటోలు చూపిస్తున్నా చూడండి. ఫోటోలు, ఈ ఫోటోలు ఉన్నది ఎక్కడో తెలుసండి, గుజరాత్లోని అహ్మదాబాద్లో సుమారు 3000 మందిని పట్టుకున్నారండి. విడతలు విడతలుగా 3000 మందిని అక్రమంగా మన దేశంలోకి వచ్చినటువంటి విధవల్ని పట్టుకున్నారు.
కూర్చోబెట్టి ఫోటోలు తీసి పబ్లిక్గా వీడియోలు ముందు పెట్టి వాళ్ళు తీసుకెళ్లి అరెస్ట్ చేశారు 3000 మందిని. గుజరాత్ అంటేనే అక్కడ ఎక్కువ ఏంటంటే ఇండస్ట్రీలు ఉన్నాయి. ఇండస్ట్రీస్లో ఎక్కువ మంది కార్మికులు కావాల్సి వస్తుంది. ఈ కార్మికుల కోసం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం లీడర్స్ ఏం చేస్తున్నారంటే బంగ్లాదేశ్ నుంచి, ఏదో మయన్మార్ నుంచి, లేకుంటే పాకిస్తాన్ నుంచి అక్కడ తిండి దొరకదుగా వెధవలకి, అక్కడ తిండి దొరకదుగా, కొట్టుకు చంపుకోవడం, రాళ్ళదాడులు చేసుకోవడం, ఒకరినొకరు దోసుకోవడమే కదా వాళ్ళ పని. అందుకని అక్కడ పని దొరక్క మన దేశంలో అన్నపూర్ణ కాబట్టి ఇక్కడ బతికేద్దామని చెప్పి వచ్చిన వారు బాగానే ఉన్నారు. కానీ ఈ దేశాన్ని నాశనం చేసి మతకల్లోలు సృష్టించి నాశనం చేద్దామని మీరు చూడండి, ఈ ఫొటోస్లో కనిపించే ప్రతి నా కొడుకు కూడా బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి, పాకిస్తాన్ నుండి పారిపోయిచ్చి, లేకుంటే వాళ్ళు చెప్పిన మాటలకు ఆకర్షితులై మన దేశంలో పుట్టినటువంటి వెధవలు కూడా మతం రంగు పూచుకొని దేశంలో అల్లకల్లోలు సృష్టించినటువంటి ఈ ఫోటోలు చూడండి. ఎన్ని దారుణాలు చేస్తున్నారు వీళ్ళు. వస్తాడు ఒకటేసారి రాళ్ళు వేసి కొట్టేస్తాడు, వెళ్ళిపోతాడు, ఇంట్లో దాగుంటాడు. ఒకటేసారి వస్తాడు మసీదులోండి నలుగురు నరికేస్తాడు, వెళ్ళిపోతాడు. వస్తాడు ఒకటేసారి ఒక ఇల్లు తగలబెట్టేస్తాడు, దోచుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎక్కడి నుండి వస్తున్నారు వీళ్ళందరూ ఒకటేసారి వేల సంఖ్య, లక్షల సంఖ్యలో అంటే ఇగో ఇది గుజరాత్లో బయటపడింది చూడండి. దానికోసం ప్రభుత్వం ఏ రకమైన యాక్షన్ తీసుకుందో ఒకసారి చూడండి. ఆ ఫోటోలు చూడండి. సుమారు 100 ఎకరాలండి Gujarat అహ్మదాబాద్లో 100 ఎకరాలు ఆక్రమించేసి ప్రభుత్వ స్థలాన్ని ఫస్ట్ మామూలు రోడ్డు పక్కన వేస్తే ఒక చిన్న పరదాలు వేస్తారు కదా, అలా వేసి ఉండేవారట. ఆ తర్వాత కొంచెం గట్టిగా వేసుకున్నారు. ఆ తర్వాత రేక్ షెడ్లు, మామూలు తక్కువ రకం రేక్ షెడ్లు వేసుకున్నారు. ఇప్పుడు బిల్డింగ్లు కట్టేసుకున్నారండి, ఇండస్ట్రీలు పెట్టేశారండి. అక్కడ పెట్టేసి మొత్తం కుప్పల కుప్పలుగా పిలిపిస్తున్నారు. ఇక బంగ్లాదేశ్ నుండి, మయన్మార్ నుంచి పిలిపించి ఇక్కడ పెట్టుకుని వీళ్ళందరూ కూడా ఒక తాటిపై ఫస్ట్ బయట వాళ్ళని ఎవరిని రానివ్వలే ఆ 100 ఎకరాల ల్యాండ్లోకి. తర్వాత పోలీసులను కూడా రానివ్వలేదు. పోలీసు డ్రెస్ కానీ ఎవడైనా వస్తే వాడిని తరిమి తరిమి కొట్టేవాళ్ళు. 100 ఎకరాల భూమిలో మినీ పాకిస్తాన్గా తయారు చేసేసుకున్నారు. అది నాకు సపరేట్ ఒక దేశం అన్నట్టుగా నడిపించారు ఎవరు. ఇన్ని వేల మంది అక్రమంగా మన దేశ ద్రోహులు ఒక దగ్గర ఉంటే వాళ్ళు ఏ స్థాయిలో బలపడతారండి? మొత్తం ఆ చుట్టుపక్కల ఏరియాని కంట్రోల్ చేసేవారు. మర్డర్లు, మానభంగాలు, బెదిరింపులు, భూ కబ్జాలు మొదలు పెట్టేశారు ఇంకా. ఎందుకంటే 50 మంది ఒక దగ్గరుండి మీద పడితే ఏం చేస్తారండి పాపం? ఎంతమందిని చంపేశారు, ఎన్ని కేసులు బయటపడుతున్నాయి తెలుసా వీళ్ళ మీద? కానీ ఇప్పటి వరకు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, రేషన్ కార్డులు ఇచ్చి పెంచి పోషించారు, ప్రజలకు తెలియకుండా చేశారు. ఇప్పుడు బయటపడ్డారు, తరిమి కొట్టారు. చూడండి, ఒక్క అహ్మదాబాద్లో 100 ఎకరాలు ఆక్రమించి ఈ స్థాయి ఉందంటే ఇంకా పాత బస్తీలో ఎన్ని వేల మంది ఉంటారు? ఇక కరీంనగర్, కడప, ఈ రాయచోటి, అన్నమయ్య జిల్లా, మదనపల్లి లాంటి ప్లేసుల్లో ఎంతమంది అక్రమంగా ఉంటుంటారు. ఇక్కడ మన తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది అక్రమంగా జీవిస్తున్నారు. వీళ్ళందరూ ఎంత ప్రమాదం దేశానికి.
ఇవాళకైతే రేపైనా వాడికి ఫోన్ వస్తుంది, ఇగో 10 లక్షలు ఫోన్లో కొట్టాను, ఒక 10 మందిని చంపు, ఒక గన్ను పంపిస్తున్నానంటే చంపడవాడు? వాడి దేశం కోసం, వాడి మతం కోసం మన దేశాన్ని, మన దేశంలో ఉండే వాడి హిందువుల్ని చంపుతారా లేదా? ఒక్కసారి ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. వాడు రోహింగ్యానా, నిజమైన మన భారతదేశ ముస్లిమా, లేకుంటే పాకిస్తాన్ నుంచి వచ్చాడా, లేకపోతే మన పిల్లల్ని ఎత్తుకెళ్ళి ఒక ఆటో డ్రైవర్ లాగా వాడు చంపుతాడా, లేకుంటే అవసరం వచ్చినప్పుడు కిడ్నాప్ చేసి బెదిరిస్తాడా, బస్సు డ్రైవర్లుగా ఉండి లోయలోకి తోసేస్తాడా, లిఫ్ట్ డ్రైవర్గా ఉండి సన్నగా కట్ చేస్తాడా, ఏసీ మెకానిక్గా వచ్చేసి బాంబు పెడతాడా? ఏం ఆలోచించగలం మనం? ఏం చెప్పగలం మనం? మన పిల్లల టీచర్గా ఉండి వాడికి మత ఉగ్రవాదం నూరు పోస్తాడా? మీరే చెప్పండి, మీరే చెప్పండి, మీరే ఆలోచించుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. సాక్ష్యాలతో సహా పెట్టాను, చాలా జాగ్రత్త.